హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది కమెంట్ చేయండి. అలాగే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అనేది కమెంట్ చేయండి. ఈ వీడియో పెట్టడానికి చాలా లేటుగా పెడుతున్నాను, ఎందుకంటే ఏంటో తెలియదు, ఈ మధ్య కొంచెం ఎడిట్ చేయడానికి ఇంట్రెస్ట్ అనిపించట్లేదు, అందుకని కొంచెం బ్రేక్ తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ బ్లాగ్లోనే మీరు రెండు వీడియోలు చూస్తారు. ఈ ఎండింగ్ బ్లాగ్ అనమాట, అలాగే ఇయర్ స్టార్టింగ్ బ్లాగ్ కూడా ఉంటుంది ఇందులోనే. అంటే మాకు థర్టీ ఫస్ట్ నైట్ ఏంటంటే ఆల్ నైట్ ప్రేయర్ అనమాట. అంటే సెవెన్కి స్టార్ట్ అయ్యి మార్నింగ్ అంటే తెల్లవారుజామున ఫోర్ థర్టీకి ఎండ్ అవుతుంది. ఆ టైంలోనే మాకు భోజనాలు పెడతారు, బిర్యానీ పెట్టేసి హ్యాపీగా పంపించేస్తారు ఇంటికి. ఫుల్గా తినేసి వస్తామండి. అంటే ఫస్ట్ తేదీన మాకు ప్రేయర్ అనేది ఉండదు, నైట్ అంతా ప్రేయర్ జరిగిద్ది కాబట్టి ఫస్ట్ తేదీ ప్రేయర్ అనేది అసలు ఉండదు ఇంకా, అంటే మార్నింగ్ టైంలో అసలు ఉండదు ఇంకా. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే మేము కొంచెం లేటుగా వచ్చాము, లోపలంతా ఫుల్ అయిపోయింది. ఫుల్గా వస్తారండి, నాకు తెలిసి ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మంది ఉంటారు ఇక్కడ ప్రేయర్కి. ఖచ్చితంగా ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా వస్తారనమాట హోసన్న మందిరము. చూస్తున్నారు కదా, ఎవ్రీ ఇయర్ అండి నేను మా అక్క సేమ్ డ్రెస్ అనేది వేసుకుంటాము. ఒకవేళ సేమ్ డ్రెస్ దొరకకపోయినా అంటే ఒకే కలర్ ఉంటుంది, ప్రింట్ వేరుగా ఉన్నా సరే సేమ్ కలర్ అనేది వేసేసుకుంటాము. ఇప్పుడు కూడా సేమ్ కలరే, కాకపోతే ప్రింట్ వేరు అనమాట. చూస్తున్నారు కదా, నెక్స్ట్ ఇయర్ దేవుని చిత్తమే చల్లగా ఉండి బతికి ఉంటే మాత్రం మా అమ్మకు కూడా ప్లాన్ చేస్తాము నెక్స్ట్ ఇయర్. అంటే మామ్ అండ్ డాటర్ కాంబినేషన్ అనమాట, టూ డాటర్స్ వన్ మాము, అలా ట్రై చేస్తాం నెక్స్ట్. ఖచ్చితంగా ట్రై చేయాలనుకుంటున్నాము. ఎందుకో ఈసారి ఆలోచన వచ్చింది, ఎప్పుడు రాలా. ఒకవేళ లాస్ట్ ఇయర్ వచ్చి ఉంటే, లేదంటే కొన్ని రోజులు ముందే వచ్చి ఉంటే మా అమ్మకు కూడా ప్లాన్ చేసేవాళ్ళము అనిపించింది నాకైతే. మాకేంటంటే ప్రేయర్ మధ్యలో బ్రేక్ ఇచ్చారనమాట, బయటకు వచ్చాము, టీ తాగేసాము. కనీసం ఒక టూ త్రీ టైమ్స్ తాగి ఉంటాము టీ. చాలా హ్యా బాగుంటుందండి. ఇయర్ ఎండింగు ఉంటుంది, ఇయర్ స్టార్టింగు ఉంటుందన్నమాట. కొత్త సంవత్సరం కూడా ఈ బ్రేక్ తర్వాత మనకి కొత్త సంవత్సరం వచ్చినట్లు లెక్క. ఇక్కడ నుంచి మనకి కొత్త సంవత్సరం అనమాట వీడియో అనేది. చూస్తున్నారు కదా, ఇంక ఇక్కడ టీ తాగి వచ్చేసి మా అమ్మ నేను కూర్చున్నాము, మా అక్క కూడా అక్కడ కూర్చుని ఉంది. ఇంకా లాస్ట్ అనమాట, ప్రేయర్ అయిపోయింది, ఫోర్ థర్టీ అవుతుంది టైం వచ్చేసి. ఇంకా మేము గబగబా కొంచెం అన్నం తినేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మీరు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరన్నా హోసన్న మందిరానికి వెళ్ళే వాళ్ళు ఉంటే తెలుస్తుంది ఇవి అంటే అక్కడ ప్రాసెస్ ఏంటి ప్రేయర్ అంతా కూడా అని. మాకేందంటే ఇంకొక బ్రదర్ని కూడా పంపిస్తారనమాట, పెద్ద చర్చి కాబట్టి. ఇంకా ఒక సైడ్ ఇద్దరు ప్రేయర్ చేశారనమాట. మేము ఇంకా ప్రేయర్ చేయించుకొని ఇంకా బయటకైతే వచ్చేసాం. భోజనాలు పెడుతున్నారు చర్చి బయట, టెంట్ అవన్నీ వేసి పెడుతున్నారనమాట. ఇక్కడ చూసారు కదా, లైన్లో ఉండాలండి, చాలామంది ఉన్నారు. ఇంకా గబగబా పెట్టేసేసుకొని తినేసి ఇంకా ఇంకెళ్ళిపోయాము ఇంటికైతే. అంతా వీడియో డీటెయిల్గా ఏం తీయలేదండి, కొంచెం కొంచెం తీసాను, ఎందుకంటే గుర్తుంటుంది అని చెప్పేసి అంతే. ఇక్కడ నేను మా అక్క అయితే వచ్చేసాము. మా అమ్మ కూడా వెనక వస్తుంది అనమాట. That's for blog అండి. నచ్చితే కమెంట్ చేయండి. ఒకవేళ మీకు డ్రెస్ డీటెయిల్స్ కావాలంటే కమెంట్ చేయండి.